Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో శనివారం గడియార స్తంభం సెంటర్ వద్ద ఆర్టీసీ బస్సు సాంకేతిక లోపం కారణంగా ఆగిపోయి ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలిగించింది. బస్సులోని ప్రయాణికులే దిగివచ్చి బస్సును నెట్టాల్సిన పరిస్థితి దాపురించింది. సమయానికి అక్కడే ఉన్న ట్రాఫిక్ ఎస్ఐ బాషా ట్రాఫిక్ను అప్రమత్తం చేసి ఎలాగోలా బస్సును ఆ ప్రాంతం నుంచి తరలి వెళ్ళునట్లు తగు చర్యలు తీసుకున్నారు. దీనితో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.